హాయ్, హలో, నమస్తే, welcome to Vijaya home and vlogs. ఎలా ఉన్నారు మీరంతా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేసానండి. ఈ రోజు వీడియోలో ఏంటంటే ఒక మంచి వెజిటేబుల్ బిర్యానీ చూపిద్దాం అనుకుంటున్నాను. కర్రీ అవసరం లేకుండా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. అలాగే సమ్మర్ కదా, ఎక్కువ స్పైసెస్ తినలేం కదా, తక్కువ మసాలాలతో చాలా బాగుంటుంది. పదండి చూసిద్దాం.
ఈ వెజిటేబుల్ బిర్యానీ కోసం నేను కొన్ని వెజిటేబుల్స్ అయితే కట్ చేసి పెట్టుకున్నానండి. ఇక్కడ నేను ఏం తీసుకున్నానంటే కాలీఫ్లవర్ ఒకటి, క్యారెట్ ఒకటి, ఒక టమాటా కట్ చేసి తీసుకున్నాను. అలాగే బంగాళదుంప, సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, 3 పచ్చిమిరపకాయలు కట్ చేసి తీసుకున్నాను. దీంట్లో బీన్స్ కానీ బఠానీ కానీ ఉంటే బాగుండు, అవి లేవండి. మీ దగ్గర ఏమైనా ఉంటే వేసుకోవచ్చు.
అలాగే ఒక గుప్పెడు
మిల్ మేకర్ కూడా నానబెట్టేసి తీసుకున్నాను.
ఇప్పుడు మసాలా అయితే రెడీ చేసుకుందాము. వాటి కోసం నేను ఇక్కడ కొబ్బరి తీసుకున్నాను, అల్లం వెల్లుల్లిపాయ, హోల్ గరం మసాలా ఉంటాయి కదా, మసాలాలు అయితే చాలా తక్కువ తీసుకున్నానండి. 2 లవంగ మొగ్గలు, 2 ఇలాచి, 2 దాల్చిన చెక్క, చిన్న జాజికాయ ముక్క, ధనియాలు, జీలకర్ర, కొంచెం గసగసాలు. దీంట్లో ధనియాలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి మీకు కొంచెం ఎక్కువ కనిపిస్తుంది. వీటిని చక్కగా మెత్తగా పేస్ట్ చేసి పెట్టుకోవాలి. అల్లం వెల్లిపాయ కావాలంటే డైరెక్ట్గా పేస్ట్ కూడా వేసుకోవచ్చు, కానీ ఇలా గ్రైండ్ చేసుకున్నది టేస్ట్ వేరే ఉంటుంది. అందుకని ఇలా సపరేట్గా గ్రైండ్ చేసుకుంటున్నాను. ఇది మెత్తగా పేస్ట్ చేసి చూపిస్తాను. ఇలాగా పేస్ట్ అయితే చక్కగా, మరీ మెత్తగా అవసరం లేదు, కొంచెం కొబ్బరి వేసాం కదా, చాలా కమ్మగా బాగుంటుంది. ఎక్కువ స్పైసీగా ఉండదు, నోటికి కమ్మగా తినే కొద్దీ తినబుద్ధి అవుతుంది. ఇంకా మనం వంట అయితే రెడీ చేసుకుందాం.
ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద కుక్కర్ అయితే పెట్టేశానండి. దీంట్లో నేను 1.5 స్పూన్ వరకు నెయ్యి వేసుకుంటున్నాను. ఇది ఇంట్లో చేసిన నెయ్యి, చాలా ఫ్రెష్గా ఉంది, కమ్మగా. దాంతోపాటుగా 1 స్పూన్ వరకు ఆయిల్ కూడా వేసుకున్నాను. అది కొంచెం కాగిన తర్వాత ఒక చెక్క, 2 లవంగ మొగ్గలు, ఒక ఇలాచి, బిర్యానీ ఆకు, షాజీరా వేసుకున్నాను. లైట్గా, ఎక్కువగా వేయలేదు. తర్వాత కాస్త కరివేపాకు కూడా వేసి ఫ్రై చేసుకున్నాను. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఉన్నాయి కదా, అవి వేసుకుని ముందుగా కొంచెం ఫ్రై చేసుకుంటున్నాను. ఉల్లిపాయ అనేది కొంచెం ఆయిల్లో ఫ్రై అయితే బాగుంటుంది కాబట్టి ముందుగా ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసి ఫ్రై చేస్తున్నాను. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మన దగ్గర ఉన్న వెజిటేబుల్స్ కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి కూడా వేసేస్తున్నానండి. ఇవి కూడా నూనెలో ఫ్రై అయితేనే టేస్ట్ అనేది బిర్యానీకి బాగా వస్తుందన్నమాట. అందుకని ఒక 2 నిమిషాల పాటు ఆయిల్లో ఫ్రై చేసుకుంటున్నాను. ఇలా మనం వేసిన కూరగాయ ముక్కలు కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లో కొత్తిమీర, పుదీనా కట్ చేసి పెట్టుకున్నానండి, అది కూడా వేసిస్తున్నాను. కొన్ని ఆకులు మాత్రం తీసి పక్కకు ఉంచుకున్నానండి, లాస్ట్లో వేద్దామని చెప్పి.
ఈ కొత్తిమీర పుదీనా కూడా ఆయిల్లో ఫ్రై అయితే బాగుంటుందని ఇది కూడా ఫ్రై చేస్తున్నాను. చాలా సింపుల్ రెసిపీ అండి, కానీ టేస్ట్ బాగుంటుంది అప్పటికప్పుడు చేసుకుని తింటే, కూరగాయలు ఏం లేనప్పుడు. ఇక ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం మసాలా చేసి పెట్టుకున్నాం కదా, అది కొబ్బరి పేస్ట్ అది చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసేసుకుని స్టవ్ని చక్కగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక 3-4 నిమిషాల పాటు దాంట్లో పచ్చంతా పోయి ఆయిల్ అనేది కొంచెం పైకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. మామూలుగా పచ్చిగా ఉన్నప్పుడు వాటర్ వేసేసామనుకోండి పచ్చి వాసన వస్తుందన్నమాట. కొంచెం మగ్గనివ్వాలి ఇది. తర్వాత దీంట్లోనే కొద్దిగా పసుపు, అలాగే టేస్ట్ రైస్తో కలిపి టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసాను. నేను వేసిన మిర్చి చాలదు కాబట్టి కొద్దిగా కారం వేసాను. మీకు కారం వద్దనుకుంటే స్కిప్ చేసేసేయచ్చండి. ఇదంతా కూడా కలిపేసుకుని ఈ పచ్చిదనం అంతా పోయే వరకు ఫ్రై చేసుకున్నాను. ఒక 3-4 నిమిషాలకు చూసారా, మనం వేసిన కొబ్బరి పేస్ట్ అంతా కూడా చక్కగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఏంటంటే నేను పక్కన స్టవ్ మీద వాటర్ని వేడి చేసి పెట్టుకున్నానండి. ఆ వాటర్ని వేసేసుకుంటున్నాను. ఇక్కడ నేను తీసుకున్న ఒక కప్పు రైస్కి 2 కప్పుల లెక్కన వాటర్ తీసుకున్నాను. మొత్తం ఇక్కడ 2.5 కప్పుల వాటర్ రైస్ తీసుకున్నాను. దానికి నేను 5 కప్పుల వాటర్ తీసుకున్నాను. తర్వాత ఇదే వాటర్లో మిల్ మేకర్ కూడా వేసేసుకుని ఇదంతా బాయిల్ అవ్వనివ్వాలండి. బాగా మరుగుతున్నప్పుడు మనం రైస్ అనేది వేసుకోవాలి. చూసారా ఎలా మరుగుతుందో. ఇప్పుడు మనం టేస్ట్ అనేది ఒకసారి చెక్ చేసుకోవాలి. ఎందుకంటే కొంచెం కారం అయితే సరిపోతుందండి, సాల్ట్ అనేది సరిపోయిందా లేదా అని ఒక్కసారి చెక్ చేసుకుంటే ఏమైనా పడుతుంది అనిపిస్తే ఈ స్టేజ్లో మనం వేసేసుకోవచ్చు. నాకైతే ఇక్కడ కరెక్ట్గా సరిపోయిందండి, ఇంకా నేనేం వేసుకోలేదు. బియ్యాన్ని కూడా ఒక అరగంట ముందే నానబెట్టి పెట్టేసుకున్నానండి. ఇక్కడ నేను మామూలు బియ్యమే తీసుకున్నాను, బాస్మతి రైస్ తీసుకున్నా సరే ఒక అరగంట నానబెట్టి పెట్టుకుంటే మనకి ఉడికిన తర్వాత అన్నం అనేది పొడిపొడిలాడుతూ వస్తుందన్నమాట. ఇక్కడ ఎసరు మరిగింది కదా, దీంట్లో రైస్ వేసేసుకుంటున్నాను. ఒక్కసారి మళ్ళీ కలిపేసుకుని ఈ కొత్తిమీర పుదీనా పక్కకు తీసి పెట్టుకున్నాను కదా, అది కూడా వేసేసుకున్నాను. వేసి కుక్కర్ విజిల్ పెట్టేసుకుని ఒక 3 విజిల్స్ అండి. ఇవి పాత రైస్ కాబట్టి నేను 3 విజిల్స్ పెట్టేస్తున్నాను. అదే కొంచెం నార్మల్ రైస్ అనుకోండి, అంటే కొత్త బియ్యంలా ఏమన్నా అనిపిస్తే ఒక 2 విజిల్ పెట్టుకుంటే సరిపోతుంది. 3 పెడితే మనం ఆల్రెడీ బియ్యాన్ని నానబెట్టాం కాబట్టి మెత్తగా అయిపోతుంది. మీరు వాడే బియ్యాన్ని బట్టి చూసుకుని విజిల్ అనేది పెట్టుకుంటే బాగుంటుంది. ఇక్కడ విజిల్స్ అయితే వచ్చేసాయండి. స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను.
vegbiryani అయితే ఆల్రెడీ ప్రెషర్ కూడా వచ్చేసిందండి. ప్రెషర్ పోయే లోపల నేను ఏం చేస్తున్నానంటే పుదీనాని తీసుకుంటున్నాను. నేను డీమార్ట్లో మనకి కవర్స్ వస్తాయి కదా, వాటిలో కూరగాయలు వేస్తే ఎక్కువ రోజులు పాడవకుండా ఉంటాయి, అందుకని ఎక్కువగా ఇవి వాడతాను. మొన్న అయితే పుదీనా మొత్తం క్లీన్ చేసి పెట్టలేదండి, కింద కాడలు కట్ చేస్తే అలా ఉంచేసాను. ఇప్పుడు ఏంటంటే ఇవన్నీ కూడా తీస్తున్నాను ఆకులు అవిని. చాలా బాగుంది పుదీనా, నాటు పుదీనా కదా, నాటుదామని చెప్పి తీస్తున్నాను. మొత్తం కట్ చేసి వచ్చాను.
తీసి పెట్టుకుంటే చాలా రోజులు నిల్వ ఉంటుంది. ఇవైతే వేర్లు లేవు, మామూలుగా తీసేస్తున్నాను. కొన్నిటికి కొంచెం వేర్లా ఉన్నాయి లావుగా, అవి మాత్రం నాటుకోవచ్చు. ఎంత మంచి వాసన వస్తుందోనండి, చాలా బాగుంది. ఎంత ఫ్రెష్గా కనిపిస్తుందో చూడండి.
ఆకుకూరలు ఏవైనా అలాగా కవర్లో పెట్టేసి ఎక్కువ రోజులు ఉంచేసామనుకోండి, త్వరగా వాటర్ పట్టేసి పాడైపోతూ ఉంటాయి కదా. నేను చెప్పినట్టు ఒకసారి ట్రై చేసి చూడండి. మనకి నెల రోజుల వరకు ఈ పుదీనా కానీ కొత్తిమీర కానీ ఏవైనా సరే ఇలా పెట్టి చూస్తే నెల రోజులైనా సరే ఫ్రెష్గా ఉంటాయండి. ఇంత చాలా ఎక్కువ ఆకుంది కదా, ఇదంతా అలా వదిలేస్తే పాడైపోతుందని నేనైతే పక్కకి ఫ్రిడ్జ్లో పెట్టుకోవడానికి ఈ విధంగా చేసుకుంటున్నాను. ముందుగా అయితే కాడలుకున్న పుదీనా అంతా పైన చిగురుంది కదా, అది కట్ చేసేసుకున్నాను. మిగిలిన ఆకులు ఉన్నాయి కదా, అవి మాత్రం కాడ లేకుండా ఆకులన్నీ సపరేట్ చేసి పెట్టుకుంటున్నాను. ఈ విధంగా నేను ప్లేట్లోకి మొత్తం తీసి పెట్టేసుకున్నానండి. ఇప్పుడు నేను దీన్ని ఏం చేస్తానంటే ఒక బాక్స్ తీసుకున్నాను. ప్లాస్టిక్ అయినా పర్వాలేదు, స్టీల్ అయినా పర్వాలేదు, మీ దగ్గర ఏది వీలుగా ఉంటే అది తీసుకోవచ్చు. దీంట్లో అయితే ముందుగా నేను టిష్యూ పేపర్ వేసేసుకుంటున్నానండి. ఒకవేళ టిష్యూ లేకపోతే న్యూస్ పేపర్ కూడా వేసుకోవచ్చు. అది కూడా లేకపోతే బుక్స్లో పేపర్స్ ఉంటాయి కదా, అదైనా వేసుకోవచ్చు, పర్వాలేదు. మనం నీట్గా చేసి పెట్టుకున్న పుదీనా అంతా కూడా ఈ బాక్స్లో వేసేసుకుంటున్నానండి. నాకైతే నేను తీసుకున్న పుదీనాకి ఈ బాక్స్ అయితే కరెక్ట్గా సరిపోయింది. ఒకవేళ కొంచెం ఎక్కువ ఉంటే పెద్ద బాక్స్ తీసుకోవచ్చు. వీటిలో ఏమైనా ఇలాగ పాడైన ఆకులు ఉంటే మాత్రం తీసేసుకోవాలండి ముందుగానే. పర్వాలేదులే అని వేస్తే మిగిలిన ఆకులన్నీ కూడా పాడైపోతాయి. ఇక తర్వాత పైన కూడా ఇలాగ ఒక టిష్యూ పేపర్ పెట్టేసి మూత పెట్టేసుకోవడమే. టిష్యూ లేకపోతే మిగిలిన ఏ పేపర్ అయినా పెట్టుకోవచ్చు. దీన్ని ఫ్రిడ్జ్లో ఇలా పెట్టుకుని కావాల్సినప్పుడల్లా తీసుకుని వాడుకోవచ్చండి. ఎన్ని రోజులైనా సరే నిల్వ ఉంటుంది. సమ్మర్ కదా, ఈ టిప్ అయితే ట్రై చేసి చూడండి, మీకు బాగా ఉపయోగపడుతుంది. ఈలోగా మనకి ఇక్కడ వెజిటేబుల్ బిర్యానీ కూడా అయిపోయిందండి. చూసారు కదా ఎంత పొడి పొడిలాడుతూ బాగా వచ్చిందనమాట. ఇల్లంతా కూడా మంచి ఫ్లేవర్ వస్తుంది. కొబ్బరి కొంచెం ఎక్కువ వేసాం కాబట్టి కమ్మగా ఉంటుందండి, ఎక్కువ స్పైసీగా అయితే ఏముండదు. నేను ప్లేట్లోకి అయితే సర్వ్ చేసుకుంటున్నాను. వెజిటేబుల్స్ అన్నీ వేస్ట్ చేసాం కాబట్టి దీనికి సపరేట్గా కర్రీ ఉండాలి అనేది ఏం లేదండి. ఉంటే తినొచ్చు, లేదంటే రైతాతో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. సమ్మర్ కదా, కొంచెం వేడి చేస్తుంది కదా, అందుకని ఖచ్చితంగా రైతాతో తింటే బాగుంటుంది. నేనైతే మా వారికి చిన్నుకి కూడా ఇచ్చేసి నేను కూడా టేస్ట్ చూస్తున్నాను. తిన్న తర్వాత ఎలా ఉందో మీకు కూడా చెప్తాను.
స్పైసీ లేకుండా కొబ్బరి ఫ్లేవర్తో చాలా బాగుంది.
మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా కుదురుతుంది అనేది చిన్న కామెంట్ చేయండి.
నాకే కాదండి, ఇంట్లో అందరికీ కూడా నచ్చింది. ఈ సమ్మర్లో బిర్యానీ తినాలి అనుకుంటే ఇలాగా సింపుల్గా ట్రై చేస్తే సరిపోతుంది. బిర్యానీ తిన్నట్టు ఉంటుంది, ఎక్కువ స్పైసీగా కూడా ఉండదు. తప్పకుండా మీరు ట్రై చేసి చూడండి. ఎలా కుదిరింది అనేది నాకు చిన్న కామెంట్లో షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.